ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. నిజముగా తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను. మరి తల్లి ప్రేమను గురించి దేవుడు తెలియజేస్తూ తన ప్రేమ కూడా మనందరి ఎడల ఏ విధముగా ఉండిందో, ఏ విధముగా మనల్ని ప్రేమిస్తుంటున్నాడో దేవుడు మనకు తెలియజేస్తా ఉంటున్నాడు. నిజముగా ఈరోజును మరి తల్లి ప్రేమను కోల్పోయిన వారు ఎందరో ఉంటున్నారు. తల్లి తల్లులను కోల్పోయిన వారు, తల్లిదండ్రులను కోల్పోయిన వారు ఎందరో ఉంటున్నారు. తల్లి ప్రేమకు నోచుకొని వారు ఎందరో ఉంటున్నారు. అటువంటి వారిని గురించి ఈరోజు దేవుడు పలుకుతా ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, అందరూ ఉండి కూడా మరి అటువంటి ప్రేమను పొందుకోలేనటువంటి, తల్లిదండ్రుల ప్రేమను పొందలేనటువంటి మరి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని గురించి దేవుడు ఈ రోజున జ్ఞాపకం చేస్తుంటున్నాడు. ఒకవేళ తల్లి ప్రేమను మీరు పొందుకుంటున్నా సరే అటువంటి వారిని గురించి కూడా దేవుడు తెలియజేస్తున్నాడు. మీ తల్లి ఏ విధంగా మిమ్మల్ని మరి ప్రేమిస్తున్నదో, ఏ విధంగా ఆదరిస్తున్నదో, మరి నేను కూడా ఆ విధంగా ఆదరించే దేవుడు అని అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు. నిజముగా తల్లి ప్రేమ ఎంతో మంచి ప్రేమ, మరి ఎటువంటి కల్మషము లేని ప్రేమ మరి తల్లి ప్రేమ. చూడండి నిజంగా, అందుకే తల్లి ప్రేమతో పోల్చుకొని నేను మిమ్మల్ని అంతగా ప్రేమిస్తుంటున్నాను, మిమ్మల్ని ఆదరించే దేవుడు అని అంటున్నాడు. ఈరోజు నా దేవుడు మరి నా జీవితంలో మరి ఎవరు లేరు ప్రభా, నాకు ఏంటి, నాకు ఎవరు సహాయం చేస్తారు, మరి నన్ను మరి ఆదరించేవారే లేరని ఒకవేళ నువ్వు ప్రార్థిస్తున్నావా ఇప్పుడు ఈ సమయమందు? మరి ఎన్నో రోజుల నుంచి కూడా నువ్వు ప్రార్థిస్తున్నావా ప్రభా నాకు ఎవరు లేరని? కానీ దేవుడు నీకున్నాడు. ఆయన ఆయన తల్లి కంటే ఎక్కువగా ప్రేమించే దేవుడు. అందుకే ఇదే యెషయా గ్రంథము నలభై తొమ్మిది అధ్యాయము పదిహేను వచనంలో మంచి మాట వ్రాయబడింది. స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి బిడ్డను మరచునా? వారైనా మరచుదురు గాని నేను మిమ్మును నిన్ను మరువను అంటున్నాడు. ఎంత అద్భుతమైన మాటలు. మరి నిజముగా చంటి బిడ్డను తల్లి మర్చిపోదు కదా. మరి నేను ఒకవేళ వారైనా మరుస్తారేమో కానీ నేను మాత్రం మిమ్మల్ని మరువను అని ప్రభు సెలవిస్తా అంటున్నాడు. ఎంత మంచి దేవుడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ రోజున మరి నన్ను అందరూ మర్చిపోయారు, నా వారు మర్చిపోయారు, నా తల్లిదండ్రులు మర్చిపోయారు, నా తోబుట్టువులు మర్చిపోయారు, నా స్నేహితులు స్నేహితురాళ్ళు మర్చిపోయారు, నాకు ఎవరు లేనటువంటి స్థితిలో నేనున్నాను, అందరూ ఉండి కూడా ఎవరి ప్రేమ నాకు మరి ఆ నేను పొందుకోవటం లేదు, అందరి ప్రేమకు నేను దూరమైపోయానని నువ్వు బాధపడుతున్నావా? నీ పరిస్థితులు మరి నిన్ను మరి నీ వారికి దూరం చేశాయా? అయితే ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఆదరించే దేవుడను అని. తల్లి ఏ విధంగా ప్రేమిస్తుందో నేను ఆ విధంగా ప్రేమించే దేవుడనని. ఒక తల్లి తన బిడ్డలకి ఆహార విషయంలో, వస్త్రాల విషయములో, మరి సమస్యలలో, బాధలలో, అవసరతలో అన్ని వేళల తోడై ఉంటుంది. అదే విధముగా నేను మీకు తోడై ఉంటాను అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. ఈరోజు నన్ను ధైర్యంగా ఉండు, దేవుడు నిన్ను ఆదరించేవాడై ఉంటున్నాడు.
మరి నిజముగా యెహోషువతో అన్నాడు దేవుడు, యెహోషువ గ్రంథం ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, దిగులు పడకము, జడియకము, నేను నిన్ను బలపరుతును, మరి నేను నీకు తోడై ఉన్నాను, నీవు నడుచు నీ మార్గమంతటిలో మరి నేను నీతో ఉంటాను అని చెప్పేసి దేవుడు యెహోషువతో మాట్లాడి ఉంటున్నాడు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీవు భయపడుతున్నావా? నీవు దిగులు పడుతున్నావా? నేను ఒంటరినైపోయానని దిగులు పడుతున్నావా? నాకు ఎవరు లేరని బాధపడుతున్నావా? దుఃఖపడుతున్నావా? నన్ను ఎవరు ఆదరించడం లేదు, నేను శ్రమల్లో చిక్కుకున్నాను, నేను అనారోగ్యాలతో మరి నేను సతమతమవుతున్నాను, సమస్యలలో నేను మరి మునిగిపోతున్నాను అని నువ్వు ఒకవేళ బాధపడే వ్యక్తిగా నీవు ఉంటే ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భయపడకము, దిగులు పడకము, నేను నీకు తోడై ఉన్నాను అని సెలవిస్తా ఉంటున్నాడు. ఒక తల్లి వలె నిన్ను ఆదరిస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. ముదిమి వచ్చు వరకు నిన్ను చంక పెట్టుకొని నిన్ను కాపాడే దేవుడు అని సెలవిస్తా ఉంటున్నాడు. ఈ రోజున మరి మనల్ని ముదిమి వచ్చే వరకు అనగా వృద్ధాప్యం వచ్చే వరకు మనతో వెన్నంటి ఉండేవారు మరి చాలా తక్కువ. కానీ ఈ రోజున నీవు వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తిగా ఉంటే, ఒకవేళ నీవు మరి ఆ నాకు వృద్ధాప్యంలో ఎవరు ఆదరిస్తారు ఏంటో అని నువ్వు ఒకవేళ ఇప్పుడే దిగులు పడుతున్నావా? అయితే దేవుడు నిన్ను చంక పెట్టుకొని మరి ముదిమి వచ్చే వరకు అనగా నీ వృద్ధాప్యం వరకు, నీ చివరి దశ వరకు కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఎంత మంచి దేవుడు! నిజముగా ఇటువంటి గొప్ప దేవుడు మనకు ఉంటుండగా మరి మనం అందరము కూడా దేవుని ఎంతగానో స్తుతించాలి, ఎంతగానో ఘనపరచాలి. కనుక ఈ రోజున దేవుడు నీతో పలుకుతున్నాడు, ఓ ప్రియమైన నా బిడ్డ, నేను నీకు తోడైనాను, తల్లి వలె నిన్ను ఆదరిస్తాను అని దేవుడు నీతో సెలవిస్తుంటున్నాడు. ధైర్యంగా ఉండు, మరి దేవుని మీద ఆధారపడు. ఆయన ఆశ్రయం కిందికి వచ్చినట్టు అవుతే దేవుడు తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదిస్తాడు, నీకు సంతోషం ఇస్తాడు, నెమ్మదినిస్తాడు. మరి నీకు వెన్నై ఉంటాడు, నీ కుడి చేతిని పట్టుకొని ఆయన నడిపించే దేవుడు ఉంటున్నాడు. చంటి బిడ్డను తల్లి పట్టుకొని తండ్రి పట్టుకొని నడిపించినట్టు నిన్ను నడిపిస్తాడు. అటువంటి కృపతో నిన్ను దేవుడు నింపి ఆశీర్వదించును గాక. ప్రేమగల మా ప్రియ తండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియ బిడ్డలను దీవించు తండ్రి, ఆశీర్వదించు దేవా. మరి నీ ప్రియ బిడ్డలు మరి మరి తల్లిదండ్రి ప్రేమకు దూరమైన వారు, ఒకవేళ తల్లిదండ్రులు కోల్పోయిన వారు, తల్లిదండ్రులు ఉండి కూడా ప్రేమను పొందుకోలేని వారు మరి ఎందరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించి ప్రభువా నీవు ఆశీర్వదించి తోడయుండు, ధైర్యపరచు, నెమ్మదినివ్వండి, కృప చూపండి. నిజంగా మా అందరికీ కూడా మీరే తండ్రి, తల్లిదండ్రి ఉంటున్న దేవుడు, దేవుడు ఉంటున్న దేవుడు, నీకు స్తోత్రం. మీ ప్రేమను బట్టి నీకు వందనాలు, మీ కృపను బట్టి ప్రభువా మీకు వందనాలు నాయన. మా అందరినీ దీవించండి, ప్రియ బిడ్డలందరినీ దీవించమని. మరి వీరి బాధల్లో, వీరి శ్రమల్లో, అనారోగ్యాల్లో, మరి మరి తండ్రి ప్రతి సమస్యలలో మీ బిడ్డలను ఆదరించమని, ధైర్యపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.